బ్రదర్ చనిపోయిన తర్వాత క్రైస్తవులలో జరిగినటువంటి యూనిటీ, ఎంతమంది ఎన్ని లక్షల మంది బయటికి రావడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎంతమంది బయటికి వచ్చేసరికి ప్రభుత్వానికి ఏమి చేయాలనో అర్థం కాక ప్రభుత్వానికి ఏమి చేయాలనో అర్థం కాక వాళ్ళు ఒక డైలమాలో పడిపోయినారు. డైలమాలో పడిపోయి సరే వీటన్నిటినీ ఈరోజు మేము తీసివేయాలంటే ఏమి చేయగలుగుతాము అని ఒక నిర్ణయానికి వచ్చినారు. ఆ నిర్ణయం ఏంటంటే, ఓకే ఇతన్ని ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తే క్రైస్తవులు అందరూ ఎక్కడికక్కడికి వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళకు ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఈరోజు ఇమ్మీడియట్గా కావాల్సింది ఏంటి, కొన్ని మీడియా ఛానల్స్ కావాలి. ఎమ్మటే మూర్తి నువ్వు వెళ్ళు అని చెప్పేసినాడు చంద్రబాబు నాయుడు గారు. ఎస్ఆర్ అని మూర్తి గారు పరిగెత్తారు. ఎమ్మటే సాయి నువ్వు వెళ్ళు అని బీజేపీ చెప్పేసినది. ఎస్ఆర్ గులూమ్ అని సాయి గారు పరిగెత్తినారు. ఇలాగా సాంబా ఇంకా ఒక్కటేంది, ఈ యొక్క ఛానళ్లకు ఇంకా అడ్డు అదుపు లేదు. ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నదో లేకపోతే బీజేపీ ఉన్నదో వీళ్ళ బానిసలు వచ్చి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం మొదలుపెట్టినారు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ జరుగుతున్నటువంటిది మీడియా కేంద్రంగా ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేయడానికి ఎంతగా ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఒకవేళ ఆయన తాగినాడు అనుకోండి, తాగితే ఒకసారి తాగినాడు అని చెప్పాలి. ఒకటేసారి పొద్దుటి నుంచి వంద సార్లు. ఇప్పుడు ప్రపంచంలో ఏ తాగుబోతుడైనా కానీ నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తాడా ఒక నాలుగు ఫుల్ బాటిల్ తాగి? ఎవరన్నా ఛాలెంజ్ చేస్తే నేనిస్తా నాలుగు ఫుల్ బాటిళ్ళు, పది పదిహేను కిలోమీటర్లు నువ్వు డ్రైవ్ చేసి చూపించు. మూర్తికి నేను నా సూటి ప్రశ్న, నీకు నిన్ను నాలుగు ఫుల్ బాటిల్ కొనిస్తా, నువ్వు వెళ్ళి నాలుగు కిలోమీటర్లు నువ్వు నడుపు తాగి. అంతగనం తాగినటువంటి వ్యక్తి హైదరాబాద్లో తాగినాడు, కోదాడలో తాగినాడు, విజయవాడలో తాగినాడు, అన్ని ప్లేస్లలో తాగి కూడా దాదాపు రాజమండ్రి దాకా ప్రయాణం చేసి యాక్సిడెంట్ అయి చనిపోయినాడని మీరు చెప్పదలుచుకున్నారు. అందులో మధ్యలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ ఏమో అసలు తాగుడు వాసనే రాలేదు, స్మెల్లే రాలేదు అని అతను చెప్తున్నాడు. ఒకవేళ తాగి ఉంటే నిజంగా ఏదో కొంచెం తీసుకుంటారు కానీ నాలుగు వందల ప్రయా కిలోమీటర్లు ప్రయాణం చేయాలనుకున్నటువంటి వ్యక్తి అంతగనం తాగి తాగి కింద పడుతూ మీద పడుతూ తాగడానికి ప్రయాణం అన్నట్టు మీరు సృష్టిస్తున్నారు. అది చాలా పొరపాటు, చాలా తప్పు. ఇదే పరిస్థితి మీ ఇంట్లో కూడా కావచ్చు సాయి గారు, లేకపోతే ఇదే పరిస్థితి మీ ఇంట్లో కావచ్చు మూర్తి గారు, ఇదే పరిస్థితి మీ ఇంట్లోకు చంద్రబాబు గారు కానీ ఎవరికైనా కానీ అక్కడ ఉన్నటువంటి డీజీపీకి కానీ ఎవరికైనా రావచ్చు. ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తుంటే రాష్ట్ర పోలీసు శాఖ దర్యాప్తులో ఉన్నటువంటి విషయాన్ని ఎందుకు మీరు ఫ్రీగా వదిలేస్తున్నారని నా ప్రశ్న, సూటిగా నా ప్రశ్న. మీరు దర్యాప్తులో ఉన్నటువంటి అంశాలను ఈ యొక్క మీడియాకు, బీజేపీ మౌత్ పీస్లకు లేకపోతే తెలుగుదేశం మౌత్ పీస్లకు ఎందుకు వదిలారు? ఒకవేళ అతను ఇలాగనే చనిపోయినాడు అనుకుందాము, చనిపోయినాడు అనుకుంటే గౌరవంగా మీరు ఒకవేళ యాక్సిడెంటో లేకపోతే హత్యనో మీరు నిర్ధారిస్తారు, మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం, దానిపైన రాష్ట్ర ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయని ఆ అనుమానాలను వ్యక్తపరిచినారు. వ్యక్తపరిచినప్పుడు మీరు మీడియా ఛానల్ను మీరు కంట్రోల్ చేయండి. మీరు ప్రజలను కంట్రోల్ చేయడానికి మాట్లాడుతున్నారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ మాట్లాడుతున్నారో వాళ్ళపైన కేసులు పెడుతున్నారు. అదేవిధంగా మీరు మీడియా ఛానళ్ళకు మీరు చెప్పండి, ఇది చాలా సెన్సిటివ్ విషయము, మీరు ఇట్లాగా ప్రచురించకూడదు, ఫేక్ వీడియోస్ చేయకూడదు అని మీరు చెప్పండి. మీరు ఫ్యాబ్రికేటెడ్ చేసి మీరు వీడియోస్ను బయట పెట్టొద్దు అని ఆర్టీవీకి చెప్పండి. ఆర్టీవీ అనేటువంటి ఒక ఛానల్ పనికిరాని ఛానల్ అని నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు ఆర్టీవీ సొంతంగా భుజాల పైన వేసుకొని అక్కడ సవేరా అనేటువంటి ఒక వైన్ షాప్లో ఆ వ్యక్తితో మాట్లాడిపించినారు. ప్రవీణ్ బ్రదర్ వచ్చినాడు, వచ్చి అతను ఎక్కడనే కొనుక్కున్నాడంటే ప్రవీణ్ బ్రదర్గా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి ఏమో మాస్క్ వేసుకొని ఉన్నాడు. చెప్తున్నానండి, నేను కూడా ఈ మూడు నెలలు ఇండియాలో ఉన్నప్పుడు మాస్క్ వేసుకునే ఉన్నాను. దాదాపు రెండున్నర నెలలు మాస్క్ వేసుకొని ఉన్నాను. అంత ఈజీ కాదు, పది గంటలు ఒక మాస్క్తో నువ్వు ప్రయాణం చేయాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే నేను కావాలంటే మూర్తికి కూడా నేను ఒక మాస్క్ కొనిపిస్తాను. మూర్తికి ఒకటే చెప్తున్నాను, ఆర్టీవీ వాడికి కూడా లేకపోతే రవిప్రకాష్ కూడా నేను ఒక మాస్క్ కొనిస్తాను. పది గంటలు మాస్క్ పెట్టుకొని నువ్వు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు నువ్వు ట్రావెల్ చేయి తీయకుండా నీకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ వేడిలో కనీసము హాఫ్ అన్ అవర్ మాస్క్ పెట్టుకోవాలన్నా కానీ చాలా ఇబ్బంది అనిపించిందండి. నేను పెట్టుకొని తిరిగాను, మాస్క్ పెట్టుకొని తిరిగాను. నేను ముస్లిం ఏరియాస్లో వెళ్తున్నప్పుడు, వేరే ప్రాంతాల్లో వెళ్తున్నప్పుడు డెఫినెట్గా నేను మాస్క్ వాడి తిరిగాను. అలాంటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటున్నది ఎండలో. నేను కార్లో ట్రావెల్ చేస్తున్నా కానీ చాలా ఇబ్బంది అనిపించినాడు. అదే కాకుండా బ్రదర్ మోటార్ సైకిల్ మీద డ్రైవ్ చేస్తూ పది గంటలు పైగా మాస్క్ పెట్టుకొని మాత్రమే ఉన్నాడంటే చాలా అనుమానాలు. మీరు ప్రవర్తిస్తున్నటువంటి విధానం అనేది ఇంకను రోజు రోజుకి అనుమానాలను పెంచుతున్నది కానీ తగ్గించట్లేదు. ఇప్పటికీ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసము నేను వెయిట్ చేస్తున్నాను, అందుకని ఎక్కువగా మాట్లాడట్లేదు. ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పోలీసు శాఖ వారికి నేను ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే, ఇది క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడిగా మీరు గమనించాలి. మీరు గమనించినా కానీ మీరు క్వైట్గా ఉంటున్నారంటే మీరు కూడా ఈ దాడిలో భాగస్తులే అని మేము అనుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా అతను బీజేపీ, ఇది మీ బీజేపీ కూటమి, బీజేపీ ప్రభుత్వం కాబట్టి క్రైస్తవుల పైన ఈ దాడులు చేయడానికి ఇది మొదటి స్టెప్ అని మీరేమైనా నిర్ణయం తీసుకున్నారా అనేటువంటి అంశాలు కూడా మాకు తెలియాలండి. కాబట్టి మీరు కొంచెం సెన్సిటివ్గా ఈ అంశాన్ని మీరు హ్యాండిల్ చేస్తే బాగుంటుందని నేను ఇటు పోలీస్ శాఖకు నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా.